వినాయక దండప్ లాంటి బాడీనిచ్చావు అదే విధంగా ఈ బాడీకి ఎంఆర్ఎఫ్ టైర్ లాంటి బాడీ గార్డ్ అనుకున్నాను కానీ లాభం లేదు పది మూడేళ్లుగా నేను ఈ గుడికి వస్తున్నాను కానీ ఒక్కటి కూడా నన్ను సైడ్ కొట్టట్లేదు కనీసం కన్నెత్తి కూడా చూడట్లేదు నాకు ఇప్పటిదాకా లైఫ్ పార్ట్నర్ సెట్ చేయలేదు ఇదే నేను కొట్టే లాస్ట్ కొబ్బరికాయ ఈ రోజు నా హుడిపించి చూయించలేదనుకో నీ కొబ్బరికాయ కొట్టను

నా హుడ్పీ దొరికాడు లైఫ్ అంత జాలి నవ్వుతున్నా చెప్పరా నువ్వు దేవుడికి సెట్ చేద్దామని వెళ్తే దేవుడి సెట్ ఎలా ఉంటుందో ఒకసారి చెప్పరా నువ్వు కూడా దాంతో చేరి నన్ను నేర్పిస్తున్నావు కదమ్మా ఆహా నీ వెంటపడిన అమ్మాయి కాదురా నీ అమ్మాయి ఎలా ఉంటుందో ఒకసారి చెప్పరా సూపర్ సూపర్ అమ్మా అవునా ఒకేసారి చెప్పరా వెంటనే డ్రాయింగ్ వేసి నా కోడలు మొహం ఎలా ఉందో చూసుకుంటాను చెప్పు చెప్పు చెప్తానమ్మా కళ్ళు ద్రాక్ష పళ్ళు ఆహా ఆహా మొక్కు జీడిపండు సూపర్ పెదాలు నారింజ తొనలు వాహ్ క్య బాత్ హై ఆహా బుగ్గల ఆపి పళ్ళా అమ్మా వీడు పొద్దున్నే అమ్మే చూస రాలేదు ఫ్రూట్ స్టాల్ కు వెళ్ళొచ్చాడు వావా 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 ఏంటందగా ఉంటమై చూడువే చాలా బాగుంది కదా అమ్మా సూపర్ ఆహా లుక్ చెయరా పిచ్చి గితలు నేను దేవతను ఊహించుకుంటే నువ్వు దెయ్యం బొమ్మలు గీసావు ఇల్లా లేక ప్లే గ్రౌండ్ ఏం రాస్తున్నావు ఏం లేదు చేతిలో గీసానని చెప్పరా పర్వాలేదురా నీకు టాలెంట్ బాగానే ఉంది డ్రాయింగ్ సూపర్ గీస్ వెరీ గుడ్ వెరీ గుడ్ మీ అమ్మ బొమ్మ భలే గీసవరే సూపర్ చాలా నీట్ గా ఇది ఫ్రేమ్ చేయించి ఇంట్లో ఎక్కడైనా పెట్టు ఓకే బాయ్ ఏ ఆ బొమ్మ గీసింది నేనే ఆ వెరీ గుడ్ పర్వాలేదు నీ బొమ్మ నువ్వు బాగానే గీసావే సరిగ్గా చూడండి అది నేను కాదు మీ అమ్మ బొమ్మ రేయ్ మొత్తం మీద మనాడు ప్రేమలో పడిపోయారా ఏంట్రా ఇంత మంచి విషయం చెప్పిన తర్వాత కూడా బాటిల్ ఓపెన్ చేయడానికి లేట్ ఎందుకురా రేయ్ బాటిల్ ఓపెన్ చేయాలంటే ఒకే ఒక కండిషన్ ఏంటది కండిషన్ ఏంట్రా ముందా బాటిల్ ఓపెన్ చేయరా బాబు ఓపెన్ చేయరా ఓపెన్ చేయరా మా పేరెంట్ ఎక్కడ ఉందో అన్నీ తెలుసుకున్నాక ఈ బాటిల్ ఓపెన్ చేస్తాన్నరా ఏంట్రా ఈ జన్మకిడు బాటిల్ ఓపెన్ చేసినట్టే ఏదో మందు కొట్టి మంచి విషయం చెప్దామంటే కుదరలేదురా కొటేస్తారా రేయ్

నువ్వు నా కొడుకు అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉందిరా ఇంట్లో నీకేం తక్కువైందా ఎక్కడికైనా వెళ్ళాలంటే బైక్ లో వెళ్ళొచ్చు కార్లో వెళ్ళొచ్చు ఆ మందు తో పరిగెత్తి మన ఫ్యామిలీ పరువు తీసావు కదరా నువ్వు అలా రోడ్డు మీద పరిగెడుతుంటే జనాలు బిత్తరపోయారు జురాసిక్ పార్క్ లో ఉన్న పిల్ల డైనోసార్ రోడ్డు మీదకి వచ్చినట్లు భయపడిపోయారు నేను పిల్ల అయితే ఎందుకు అలా మొన్న గుడిలో కనపడిన అమ్మాయి ఆటోలో కనపడింది అందుకే రన్నింగ్ చేసి చేసి చేశా అమ్మాయి చూసిందా దానికన్నా ముందు నాన్న చూశాడు వాడేమంటున్నాడు అబ్బే ఏం లేదండి వాడు వెయిట్ తగ్గడం కోసం రన్నింగ్ చేశాడంట అంతే ఏ తండ్రి నా కొడుకుని నువ్వు ఇది చెయ్యి అంటాడు కానీ నువ్వేం చెయ్యొద్దు అలాగే ఉంటే చాలు నీ ఆకారంతోనే కాదురా నీ చేష్టలతో కూడా అసహ్యం పుట్టిస్తున్నావు ఎందుకు డాడీ వాడిని అలా తిడతారు వాడు ఏడుస్తున్నాడు పాపం సారీరా నానా బనానా మిల్క్ షేక్ నేను వీక్ అయిపోయినప్పుడు ఎనర్జీ కోసం తాగుతా బాగుందా చాలా బాగుంది ఇంకొట్టావా పాయసం ఉంది తాగుతావా పాయసం తాగుతావా నువ్వు మారం నా కూతురు ఫస్ట్ టైం కాలేజీకి వెళ్తాను నా దగ్గరే ఆశీర్వాదం తీసుకుంటుంది చూడు నా దగ్గర టిఫిన్ బాక్స్ తీసుకెళ్తే చాలండి ఆ ఏయ్ రాబంగారు టైం అయింది అనియా చారిగా నాకు టైం అవుతుంది

కాలేజ్ తీసుకెళ్లి తీసుకురావాలని రావాలని సిస్టర్ చెప్పింది ఏదో ఐఐఎస్ ఐపిఎస్ పాసే పైనట్టు ఆ బిల్డప్ ఏంట్రా ఆరేం వస్తే నీకే తనం పెడతాను గాని డాడీకి ఎందుకు పెడతానే అదే బె నా కొడుకుంటే బాయ్ మమ్మీ బాయ్ బాయ్ డాడ్ బాయ్ మమ్మీ బాయ్ ఓకే గాడ్ బ్లెస్ యు రా గాడ్ డాడీ ఆ బై బై ఏ కార్ లో వెళ్తున్నావ్ కార్ ఉది రెడీ అన్నైతే బైక్ లో వెళ్తా రే అలాగే డాడీ

రోజు మన పేసిన మనమే చూసుకొని బోర్ కొట్టేసింది అదే కో ఎడ్యుకేషన్ అయితే ఒక కిక్ ఉంటుంది కాలేజ్ లో అబ్బాయి లేకపోతే లైఫ్ వేస్ట్ ఎస్ నువ్వన్నది కరెక్ట్ ఏనే కరెక్ట్ వావ్ సూపర్ సీన్ అబ్బాయి ఫేస్ లో చూడలేదన్నారుగా అక్కడ చూడండి చిన్న డ్రింక్స్ తాగాలని వచ్చా కూలా హోటా చూడటానికి చంటి పిల్లర్ లో ఉన్నాడే అయితే పాలు మాత్రమే తాగుతాడే కౌ మిల్క కంటైనర్ మిల్క అవును కన్నా నీకు లేడీస్ కాలేజ్ లో ఏం పనమ్మా న్యూ అడ్మిషన్ ఏంటి నీకా కాదు నా చెల్లికి అయితే మనకి ర్యాగింగ్ చేసుకోవడానికి ఇంకో క్యాండిడేట్ దొరికిందే ప్లీజ్ మా సిస్టర్ ని రాగింగ్ చేయకండి అది చాలా సెన్సిటివ్ మీ చెల్లెల్ని రాగింగ్ చేయం మరి ఆల్టర్నేట్ ఏంటమ్మా దానికి బదులు నన్ను ఏదైనా చేయండి కింద మీద పైన ఎక్కడైనా ఏం మాట్లాడుతున్నావు రాగింగ్ ఓకేనా ఓకే సరే కన్నా ఒక మంచి సాంగ్ పెడతాను డాన్స్ చేస్తావా ఆ చేస్తా స్లో మూమెంట్స్ వేయాలమ్మా అలాగా ఓకే రెడీ స్టార్ట్ స్వాతి బ్రదర్ వీడి పేరు చెప్తే ఆల్ ఏరియాస్ ట్రాఫిక్ జామ్ కరాటేలో బ్లాక్ బెల్ట్ కుంఫూలో రెడ్ బెల్ట్ అన్ని ఆల్ కలర్స్ తీసుకున్నాడు మా అన్నయ్య ఆ సిస్టర్ నాకు అసలు బెల్టే పట్టదు కదా ఇన్ని బెల్ట్ పేరు చెప్పే ఉంటే రే ను నోర్ ముస్తు వెళ్ళ వెళ్ళాలా ఏయ్ ఈ రోజు నుంచి నేను కూడా ఇదే కాలేజీలో చదువుతున్నాను చెప్తాను చెప్తాను మీ అందరి సంగతి ఏంటి ఏటే డాషా నువ్ ఆ గ్యాంగ్ లీడర్వా చూస్తా నిన్ను కూడా స్పెషల్ గా చూస్తా